అందరికీ నమస్తే అండి. శివుడి అమ్మ చేతి వంటలో ఈరోజు బూందీ లడ్డు తయారు చేస్తున్నాము. ఆర్డర్ వచ్చింది 3 కేజీల లడ్డు. వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉందంట. ఒక మేడం వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. అవి చేస్తున్నాను. బూందీ లడ్డు చేసుకునే విధానం దాదాపుగా అందరికీ తెలుసు. ఒక్క గిన్నెడు పిండికి గిన్నెడు చక్కెర, పిండి ఎంతనో చక్కెర కూడా అంతే. అయితే మరీ ఎక్కువ కాదు స్వీటు, మరీ తక్కువ కాదు. గిన్నెడు పిండి కలుపుకొని బూందీ కొట్టుకొని మంచిగా లేతగా గోలించుకొని బూందీని చక్కెర లేత పాకం పట్టేసి అందులో కొంచెం నెయ్యి, ఇలాచి పౌడరు, కాజు, కిస్మిస్లు వేసి లేత పాకం వచ్చినాక ఈ బూందీని అందులో పోసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచామనుకోండి, మంచిగా ఉమ్మగిలుతుంది. బూందీ మొత్తము స్వీటుని చక్కెర పాకాన్ని లాగేసుకుంటుంది, మంచిగా ఉమ్మగిలినట్టు అవుతుంది. అప్పుడు మనం లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఉండలుగా ఇట్లా లడ్డు టైప్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. నెయ్యి కొంచెం తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి నేతి లడ్డూలు.